ఎన్ టి ఆర్ జిల్లా విజయవాడ పడమటి లంక గర్ల్స్ హైస్కూల్ నందు కెమిస్ట్రీ ల్యాబ్కు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై మూడు లక్షల రూపాయలతో అన్ని సౌకర్యాలతో కెమిస్ట్రీ ల్యాబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా విద్యార్థులు భోజనం చేయడానికి త్వరలో పది లక్షల రూపాయలతో డైనింగ్ హాల్ను నిర్మిస్తామని చెప్పారు. విద్యార్థుల అవసరాలు తీర్చడానికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు.
కానీ నాన్న
తీయండి, లేకపోతే మనం వచ్చే వచ్చే ఇప్పుడు అక్కడ
అంతే సార్. నవధాన్యాలు వేసి కొబ్బరికాయ కొట్టి తెచ్చుకోండి మూత తీసి.
బాబాయ్ వచ్చేవయ్యా, నువ్వు ఇటు వచ్చేవయ్యా, తక్కువ ఒక నిమిషం.
కొబ్బరికాయ అమ్మా.
పగలాలి కదా, ఏది రాయి
అగండి సార్, సుత్తి ఉంది, అక్కడ సుత్తి ఉంది.
స్విచ్ చేస్తుందో.
అవసరం లేదు.
మీరు అంటే టీచర్స్ అమ్మమ్మ మీరు ఎగిరి ఎదిగించండి అమ్మ. మీరు ఏంటో దాంట్లో నోట్ చేసుకున్నారా?
YouTube sir.
Ladies
sir ముఠా ప్లేస్ అందుకే సిమెంట్ వేయకండి వెళ్ళిపోయాడు.
వాళ్ళకి తెలుసు.
అట్టా కదమ్మా, ముందు పెట్టి స్విచ్ దా కింద అనిచ్చి.
పురాతనమైన మహిళా స్కూలు బొమ్మ సీతారామయ్య బాలికోన్నత పాఠశాల ఇక్కడే ఇంటర్మీడియట్ కూడా ఇవ్వటం జరిగింది ఇంటర్మీడియట్ కూడా ఇవ్వటం జరిగింది. దీనికి అన్ని సౌకర్యాల కల్పన కోసం ఈరోజు ఇరవై మూడు లక్షలతో కెమిస్ట్రీ ల్యాబ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మహిళలందరూ బాలి బాలికలందరూ కూడా చక్కగా మంచి వాతావరణంలో భోజనం చేయడానికి ఒక డైనింగ్ హాల్ నిర్మాణానికి ఉజ్జయిని బ్యాంక్ వారు ముందుకొచ్చి పది లక్షల రూపాయలు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఇచ్చి దాన్ని కూడా తొందరలో మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చక్క ప్ర చక్కటి ప్రణాళికలతో ప్రతి పిల్లలు బాగా చదువుకోవాలా, ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలా, ప్రైవేట్ స్కూల్స్తో పోటీకి నిలబడి ఆ స్కూల్స్ కంటే మిన్నగా జిల్లా స్కూల్ ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా నో వేకెన్సీ బోర్డు పెట్టే విధంగా ఆ స్కూల్స్ డెవలప్ చేయాలని చెప్పి, వాళ్ళకి ఏ సౌకర్యం కావాలో కల్పించడానికి నేనున్నానని చెప్పి లోకేష్ గారు చెప్తూ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఈ ప్రతి స్కూల్లోనూ వాళ్ళ పిల్లలకి స్టేట్ ర్యాంక్ రావాలా, జిల్లా ర్యాంకు రావాలనే ఉద్దేశం కల్పించే విధంగా కూడా ఒక మంచి వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా సొసైటీలో చదువు మాత్రమే ప్రతి కుటుంబాన్ని పేదరికం నుంచి బయటకు తీసుకురాగలదని ఒక ప్రగాఢమైన నమ్మకం నమ్మకం కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడైతే పిల్లలు చదువుకున్న ఆ కుటుంబాన్ని పేదరికం నుంచి బయట తీసుకొచ్చే శక్తి కల్పించే విధంగా పిల్లల్ని తయారు చేయడానికి చేసే బాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళు ముగ్గురు కూడా మోడీ గారు ఆశీస్సులతో దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అందుకని మాకు చెప్పారు లోకేష్ బాబు గారు, ఎక్కడ ఏ స్కూల్కి ఏ అవసరమన్నా నా దృష్టికి తీసుకురండి, వాటిని సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా చెప్పడం మాకు ఒక గొప్పగా చెప్పడం జరిగింది. అందువలన ప్రతి ఒక్క స్కూలు టాప్ మెరిట్లు వచ్చే విధంగా, పిల్లలు మంచి మార్కులతో వచ్చే విధంగా, వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా ఇక్కడ చదువులు చెప్పించాలని చెప్పి ఒక కల్పంతో మేమందరం కూడా ఉన్నాం. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా చక్కటి క్వాలిఫైడ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉన్న స్కూల్స్. అందువలన తల్లిదండ్రులు కూడా మేము చెబుతా ఉన్నాం, మీ పిల్లల్ని ఈ యొక్క ప్రభుత్వ స్కూల్స్లో చేర్చండి, మీ పిల్లలు ఉత్తీర్ణులు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని కూడా చెప్తా ఉన్నాం. అందువలన ఇవాళ మధ్యాహ్న భోజన పథకం సన్న బియ్యంతో ఉండటం వలన ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఇవాళ నైంటీ ఎయిట్ పర్సెంట్ దాకా భోజనం తినే పిల్లలయ్యారు. గతంలో యాభై శాతం తిని మా కడుపులు నొప్పనో ఇంకోటి ఇంకోటనో వాళ్ళు ఎడకెళ్ళి భోజనం చేసేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు ఇస్తున్న సన్న బియ్యం వలన కానీ మెను వలన కానీ పిల్లలందరూ ఇక్కడే భోజనం చేసే స్థాయికి వచ్చారు. అది కూడా లోకేష్ బాబు మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పిల్లలు కూడా బాగా చదువుకుని ఉత్తీర్ణులు కావాలి, నూటికి నూరు శాతం రిజల్ట్ తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అటు పిల్లలకి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా అసలు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని నూటికి నూరు శాతం యొక్క ఉత్తీర్ణత కోసం ప్రయత్నం చేయమని నేను కోరుతున్నాను.